ఉప ఎన్నికలలో పదకొండవ తారీఖు నాడు జరిగినటువంటి ఎలక్షన్స్లో మరి ఈరోజు రిజల్ట్ రావడం జరిగినది ఇరవై నాలుగు వేల దాదాపు ఏడు వందల ఎనభై తొమ్మిది ఓట్లతోటి ఘన విజయం మరి నవీన్ యాదవ్ గారు సాధించినారు ఈ యొక్క విజయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి కూడా ఎంతోమంది కృషి చేసి మరి అన్ని డివిజన్లు తిరిగి ను ఒప్పించి మెప్పించి కాంగ్రెస్ పార్టీకి ఆదిశీలన్న గారి నాయకత్వంలో మరి ఓట్లు వేయించడం జరిగింది మేము తిరిగిన దానికి ఫలితం దక్కింది అలాగే రేవంత్ రెడ్డి గారికి మహేష్ అన్న గారికి పొన్నం ప్రభాకర్ అన్న గారికి మంత్రివర్యులు అందరికీ ఎమ్మెల్యేలకు ఇన్ఛార్జి ప్రతి ఒక్కరికి ఈ భారీ మెజారిటీ ఇచ్చినటువంటి జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ అన్నలకు తమ్ములకు మరి అక్కలకు చెల్లెళ్లకు అవ్వలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం రాబో కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అన్ని రకాల ఎలక్షన్లలో ఘన విజయం సాధిస్తుంది మరి ఇచ్చినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో తప్పకుండా అందరికీ అదే విధంగా చేసినారు ఇక ముందు కూడా అదే విధంగా నడుచుకుంటారు ప్రతి నియోజకవర్గం ఎలాంటి స్వార్థం లేకుండా నిధుల ఇచ్చి మరి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రజలు జూబ్లీ హిల్స్ ప్రజలకు మద్దతు ఇచ్చినందుకు ఓట్లేసి నవీన గెలిపించినందుకు వారికి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ వేములవాడ అర్బన్ మండలం నుంచి కృతజ్ఞతలు ధన్యవాదాలు మీ అందరికీ పాదాభివందన తెలియజేస్తున్నాం జై కాంగ్రెస్ తారీఖు రోజున జూబ్లీ హిల్స్ పాల్గొని ఓటు వినియోగించుకొని అభివృద్ధికి పట్టం కట్టే విధంగా రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మంత్రులు ఎమ్మెల్యేలు ఆ ఏరియాలో ఉన్న నాయకులు చేసిన అభివృద్ధి పనులు సంక్షేమ ఫలాలు అందుకున్నటువంటి ఆ యొక్క జూబ్లీస్ ప్రజలు అభివృద్ధిని చూసి వాళ్ళకు చేసే కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలను చూసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నడవడికను చూసి వాళ్ళు మనకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది దీనికి ఇతర పార్టీ వాళ్ళు చేసే పనులను ఎలాగైతే చేయలేదని గుర్తించో గత పదిహేను సంవత్సరాలు అక్కడ టిఆర్ఎస్ పాలనే ఉన్నది పది సంవత్సరాలు టిఆర్ఎస్ ఒకసారి ఆయన ఎం ఎమ్మెల్యేగా ఉన్నాడు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉండి పదిహేను సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు ఈ రెండు సంవత్సరాలలోనే రేవంత్ రెడ్డి ఆయన ఒక మార్పును చూపించిండు ఆ ఏరియాలో దాన్ని చూసి జనం కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఇచ్చి నవీన్ అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించిన జూబ్లీ హిల్స్ ప్రజలకు మరియు అదేవిధంగా ఎలక్షన్లలో అక్కడ మన రాష్ట్రం నుంచి అందరూ పాల్గొని అక్కడ మోటివేషన్ చేసి కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు నాయకులకు అందరికీ శుభాకాంక్షలు జై కాంగ్రెస్ ఈ నెల పదకొండున జరిగినటువంటి ఎలక్షన్ ఫలితాలు ఈరోజు వెలువడడం జరిగింది ముందుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ తన సొంత నియోజకవర్గంలో కష్టపడ్డట్టుగా ఒక ఇన్ఛార్జ్ తీసుకొని ఒక ఎనిమిది బూతులకు ఇన్ఛార్జ్ పంచినీలన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ప్రజలందరూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చేసిన సంక్షేమ పథకాలు అందరికీ గుర్తించి మళ్ళీ ఈ ఎన్నికల్లో ఫలితాలు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియదు జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు భేమలవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనన్న గారి ఆదేశాల మేరకు జూబ్లీ సెలక్షన్లో ఎలక్షన్లో ప్రచారానికి వెళ్ళడం జరిగింది మన మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు కొండం ప్రభాకర్ అన్న ఐటీ శాఖ మంత్రిలు శ్రీధర్ బాబు గారు అలాగే రేవంత్ రెడ్డి గారు వీరి ఆధ్వర్యంలో జూబ్లీ ఘన విజయం సాధించినందుకు కాంగ్రెస్ పార్టీకి అలాగే నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మొన్న కంటోన్మెంట్ అయితే నిన్న జూబ్లీల్స్ అయితే అయితేంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సంక్షేమ పథకాలు కావచ్చు అభివృద్ధి పథకాలు కావచ్చు వారి పాలన చూసి పట్టణ ప్రజలు గ్రామీణ ప్రజలందరూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వైపు చూస్తున్నారు రానున్న రోజుల్లో స్థానిక ఎలక్షన్లో చూద్దాం కాంగ్రెస్ ప్రభుత్వానికే ప్రజలందరూ పట్టం కట్టే విధంగా ఈ అభివృద్ధి నడుస్తుంది ఈ అభివృద్ధిని చూసే జ్యూబ్లీహిల్స్లో ఘన విజయం ఇరవై నాలుగు వేల పైచేను కోట్ల తోటి విజయం సాధించడం జరిగింది వారికి నవీన్ యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం ད�ིིིིུ དེ ཚ�ིིད འིིད རྟུས རིསེ རིི རིི རེ སོོ ད འི ོ སསོོ ེོྲོེ རོ ེསོ ྽� ཁོ སསོ སའ ོོ འ